ఐసీ న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నాలుగవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి ఈటా కమల నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా వార్డు ఆదర్శంగా ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. నాకు సహకరించిన నాయకులకు, ప్రజలందరికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలుపుతున్నాను.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ నాలుగో వార్డు బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని. నా పేరు ఈటా కమల. నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరు. మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య. నేను ఆదివారంలో నామినే లో నామినేషన్ వేశాను. నన్ను గెలిపించవాలని కోరుకుంటాను నేను.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నాలుగో వార్డు అభ్యర్థి టీఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ దుర్గం చిన్నయ్య గారి ఆధ్వర్యంలో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఈట కమల మా అమ్మగారిని నిలబడడం జరిగింది. బెల్లంపల్లి బస్తీ నాలుగో వార్డు ప్రజలందరూ కూడా ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయాలను దృష్టిలో పెట్టుకొని బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన దుర్గ బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఈట కమల గారిని గెలిపించాలి, భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు ప్రజలకు ఎలాంటి హామీ ఇస్తున్నారు?
ప్రజలకు ఇంతకుముందు గత ప్రభుత్వంలో బెల్లంపల్లి, ముఖ్యంగా బెల్లంపల్లిలో జియో నెంబర్ సెవెన్ సిక్స్ ప్రకారం చాలామంది పట్టాలు ఇవ్వడం జరిగింది దుర్గం చిన్న గారి ఆధ్వర్యంలో. ఎప్పుడైతే వినోద్ గారు వచ్చారో బెల్లంపల్లిలో పట్టాలు ఇవ్వడం పట్టాలు ఇవ్వలేదు. ఇందిరమ్మ ఇల్లులు కూడా ఏదో అరాబరిగా ఎలక్షన్ ముందు ఎలక్షన్ వస్తున్నాయని చెప్పి ఒక నాలుగు మాత్రమే ఇవ్వడం జరిగింది. అవి కూడా మేము మా ప్రభుత్వంలో మేము కట్టించిన ఇందిరా ఇందిరమ్మ ఇల్లుల పేరు చెప్పే కేసీఆర్ ఇల్లు ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చి ఆ ఇల్లులందరినీ కూడా మేము గవర్నమెంట్ ప్రెషర్ చేసి ఈ ఎమ్మెల్యే మీద ప్రెషర్ చేసి ఖచ్చితంగా మా వార్డు ప్రజలకు రావాల్సిన ప్రతి ఒక్క ఇంటిని న్యాయబద్ధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా కేటాయిస్తాం మేము నుంచి.
మీరు ఇంతకుముందు రాజకీయాల్లో ఎప్పుడున్నారు?
నేను తెలంగాణ ఉద్యమం నుంచి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తాను.
మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు ఇంతకుముందు చేశారు?
గతంలో నుంచి ఎప్పుడు కూడా బెల్లంపల్లి బస్సు ఎట్లాంటి ఆపద వచ్చినా, హాస్పిటల్ విషయం కానీ, పోలీసులు ఇబ్బంది అయినా కానీ, చిన్న చిన్న గొడవలైనా కానీ, ఎవరికైనా అందుబాటులో ఇరవై నాలుగు గంటలు ఏ సమయమైనా ఏ సందర్భమైనా విద్యార్థులకు కాలేజ్ ఫీజులకు సంబంధించిన విషయం కానీ, పెద్దవాళ్ళ పెన్షన్కి సంబంధించిన విషయం కానీ, చిన్న వాళ్ళ క్యాష్ ఇన్కమ్ విషయం కానీ, ప్రతి విషయంలో మేము అందరికీ అందుబాటులో ఉన్నాం. బెల్లంపల్లి బస్సులో నా సుదీర్ఘంగా రెండు వేల పన్నెండు నా స్కూల్ అయిపోయింది. రెండు వేల పదమూడులో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమంలో చేరడం జరిగింది.
లాక్డౌన్ టైంలో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు?
లాక్డౌన్ టైంలో ప్రతి ఇంటికి మా వంతు సహాయంగా ప్రతి ఒక్కరికి మేము నెలసరి సామాన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే కొంతమంది నిరుపేదలు ఉన్నారో వాళ్ళ మొత్తానికి గడవని వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ ప్రతి ఇంటికి వెళ్ళి మా వార్డుకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కలిసి వాళ్ళ ఇంటికి సంబంధించిన బియ్యము, రేషను, ఆ నెలసరి సామాను ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కొంతమందికి డాక్యుమెంట్స్ లేకపోయినా కానీ కే అప్పుడు ఆ రోజు కేసీఆర్ గారు ఇంటికి వెయ్యి పదిహేను వందలు ఇచ్చిన కాబట్టి కొంతమంది రాకపోతే మా పర్సనల్ కూడా ఇచ్చి వాళ్ళకి చేయడం జరిగింది. అప్పుడు నాలుగో ప్రజలకు ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మున్సిపాలిటీ పరంగా కానీ వాళ్ళ ప్రత్యేక సమస్యలు కానీ ఒక కౌన్సిలర్ స్థాయిలో నేను ఏదైతే పనులు చేస్తామో ఖచ్చితంగా మేము ముందుంటే నేను, నా కుటుంబం, నా సాయశక్తులు వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ నిమిషమైనా ఇరవై నాలుగు గంటల్లో ఏ అర్ధరాత్రి ఏ ఫోన్ వచ్చినా ఖచ్చితంగా వందకు వంద శాతం వాళ్ళ వెనకాల నేను ఉంటాను. వాళ్ళ కష్టం వచ్చినా నేను ఉంటాను. వాళ్ళకి ఏ దుష్టశక్తి వాళ్ళ ఎదురు రాకుండా, ఎంత ఇప్పుడు ఉన్న కొంతమంది చాలామంది పైసలు తీసుకుని ఇవన్నీ చేస్తున్నా అట్లాంటి ఏం జరగకుండా న్యాయబద్ధంగా మీ అందరి కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాం.